అంబరమే తన్నీరే సోరే అరం సెయ్యం ఎంబెరుమాన్ నందగోపాలా ఎழுந்திராய். கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதா அறிவுராய். அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய். செம்பொற் கழலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் ఉరంగేలోరెంబావాయ్. నందుని ఇంటికి చేరిన గోపికలు నందుని, యశోదను, కృష్ణుణ్ణి, బలరాముని దర్శించారు. వారు నిద్రపోతున్నారు. వారిని వరుసగా లేపుతున్నారు ఈ పాసురంలో. వస్త్రాలు కావలసిన వారికి వస్త్రాలు, నీరు కావలసిన వారికి మంచి నీరు, అన్నం కోరిన వారికి అన్నం ధర్మబుద్ధితో దానం చేసే నందగోపాల మా స్వామి మేలుకోవయ్యా. ప్రెబ్బలి చెట్లలాగా అతి సుకుమారమైన శరీరాలు కల స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశమునకు మంగళదీపము వంటిదానా స్వామిని యశోదమ్మ మేలుకో తల్లి మేలుకో. ఆకాశాన్ని చీల్చి పెరిగి లోకాలను కొలిచిన త్రివిక్రమ, నిత్యసూరులకు నాయకుడా నిద్రపోకయ్యా మేలుకో. ఎర్ర బంగారు కడియము దాల్చిన బలరామ, నువ్వు మీ తమ్ముడు లేచిరండి స్వామి అని గోపికలు వారిని ప్రార్థించారు ఈ పాసురంలో.